అందుకని మా నొప్పి వస్తుంది.
ఆహా అమ్మా దాసిల్లారా ఎరకలు చేను తీసుకొస్తారా తల్లి?
వెళ్ళమ్మా వెళ్ళి అలా వెళ్ళిపో. ఓ ఏం చేస్తాం మరి నీకు దాసిగంతలు కింద తర్వాత నువ్వు
అమ్మా దాసీన దాసీనా దాసిలారా ఓ
ఓ దజల దాజేలు ఓ దజల రామో దజల రామో
అమరండమ్మ దాసీనా దాసిలారా ఓ దాసిలారమ్మా.
అలాగమ్మా దాజేలు నా దజల రామో ఓ దజల రామో
అమరగేడుకొచ్చింది మెరుగుల మేడము మెరుగుల మేడమ్మా.
అలాగే ఎరుకల చేయడము ఎరుకల చేయడము
మాటమ్మ అవప్పగున్నారే మగప్పగున్నారా.
మగప్ప
అమ్మ గర్భమజేతే దేవునాకున్నారే దేవునాకున్నారా.
దేవునారే
మీరు వెళ్ళండి దాసీనా మీరెళ్ళి రండము మీరెళ్ళి రండమ్మా. అమ్మ దాసికాంతలారా ఎరుకలు చేసి తీసుకొస్తారా తల్లి?
యాభై యాభై ఏం చేస్తా నీ ఉప్పు పులుసు తిన్నప్పుడు తీసుకొస్తావమ్మా.
ఒరే చెల్లి, ఒరే మార్కండేలమ్మా, మీ అన్నయ్యకి పెళ్ళి ఉందా?
ఏమా ఇంకా లేదే బాబా.
పెళ్ళి అవ్వకపోతే మా చెల్లి ఉందా?
నీ చెల్లుందా?
ఆహా
చూడే బాబా, ఎంత ఇచ్చినా పర్లేదు.
అమ్మా అమ్మ ఎరుకలు అంటారమ్మా. ఓలావుదోవా సెల్లులా అవరదారే అవుదోవే సెల్లులా అవరదారే నిన్నారా మలారే అమలా పంపేరు అలవుదోవా సెల్లులా అవరదారమ్మ తారే అవరదారే. అమ్మ వెరుకలాచారి నువ్వేమన్నా నారా సోలక రాగలవా?
అమ్మా దాసి గందలారా, ఏంటి మీరు సభలు కట్టారా?
ఏ
నేను రానే తల్లి, రానమ్మా, రానముండా.
అయ్యా రావాలమ్మా, అయ్యా రావాలి. అయ్యి బాబాయ్ బాబా అలా కాదే బాబా, రానన్నా కారణమేంటో సార్ చెప్పే మా రాని గారు చెప్పాలి కదే.
ఓలా ఆవిడ బాధ ఏటో కానీ నీ బాధ ఎక్కువైపోతుంది మా ఏమంటానా.
ఏం చేస్తాం మరి ఆవిడ దగ్గర దాచికాంతలం మేము. ఎందుకు రానందంటే ఏం చెప్పు.
ఎందుకు రానో చెప్పాలా?
ఆ ఓ
అమ్మా దాసి కదా
ఓలమ్మ బాబా రాని రాను.
అమ్మాయి బాబు నేను రాను.
ఓలమ్మ బాబా నేను రాను తెల్లో.
అమ్మాయి బాబు నేను రాను.
రాసవాడలా రాజుల చోతే అయ్యో పోతుల చోతే అయ్యో పాముల చోతే అయ్యో ఏపుల చోతే.
రాజులుంటారమ్మా నాగభయం తల్లు, నాగభయం తల్లు, నాగభయం తల్లు, నాగభయం తల్లు.
ఓలమ్మ బాబా
అమ్మాయి బాబు నేను రాను తల్లు.
ఓలమ్మ బాబా నేను రాను తెల్లో.
అమ్మాయి బాబు నేను రాను.
మరి రాసవాడలా ఏ పనుల చోతే అయ్యో ఆకుల చోతే అయ్యో ఏనుగుల చోతే అయ్యో ఎలుగుబడుల చోతే కోతుల చోతే
ఏ పిల్లటాయమ్మో నాగభయం నాగభయం తల్లు, నాగభయం తల్లు, నాగభయం తల్లు, నాగభయం తల్లు.
చోతే.
అమ్మాయి బాబు నేను రాను తల్లు. అమ్మాయి బాబు నేను రాను.
మా దాసి గంటలేరా ఇదిగో వీరాజుల్లో రాజులుంటారమ్మా.
ఓయ్
రాజున్న చురుకు రానే తల్లి.
అయ్యో బాబోయ్.
మహానుభావుడు నాయన నాగేంద్ర భాగ్యశ్రీ గారు అమ్మా దుర్గా తల్లి లోకమాత జగన్మాత నీకు ఎంత ఇష్టమైపోతుంది.
ఓహో
అమ్మా దుర్గా తల్లి మమ్మ చల్లగా చూడు, మాకు ఏలోట లేకుండా చూడమ్మా.
అవును. ఓయ్ ఆహా అవును.
అలాగే దుర్గా తల్లి కథ మందున అంటే నాయన వెనుకల్లాంచారమ్మ వచ్చింది.
ఆ ఓహో మళ్ళీ మొక్కలాగా ఉందని.
పిల్లంటే పిల్ల కాదు, కొప్పల పూలు కొనుక్కోమని నూట పదహారు రూపాయలు కనిపించారు.
ఆహా అవును.
వానవరు కూడా మాని ఎలవెలగా అభివృద్ధి కాక అమ్మా ఎరుకలాంచారమ్మ అమ్మ రాణి గారు
ఆ వాసుదేవా. ఓయ్ వా గడ్డి
అమ్మా అమ్మ రాణి గారు అయ్యమ్మ రాజవాడల్లారమ్మా రాజవాడలే తల్లా
ఓయ్ ఆ అరే రాజవాడలు
అవే
రాజులంటారు తల్లి.
రాజవాడ రావడం తల్లి
ఓహో ఓ రాజులన్నా తల్లి రాజుల తల్లి.
రాజవాడమ్మ ఎలడలే తల్లి
అరే రాజవాడలు
అవే
ఎలగాలే తల్లు.
రాజవాడమ్మ పోతవల్ల ఏ తల్లి
ఓహో రాజవాడలు పోతులంటా ఎక్కువ తల్లి.
మరదవాడలమ్మ
అరే
ఏ తల్లి
రాజవాడలు పాములంటా తల్లు.
మరదవాడలమ్మ ఎప్పుడన్నా ఏ తల్లి
ఓహో రాజవాడలు ఎప్పుడంటా ఎక్కువ తల్లు.
ఎప్పుడన్నా తరగము ఎల్లడలేదే తల్లి
అరే ఎప్పుడల్లా తల్లు ఎలగాలే తల్లు.
ఎవరే రాణి గారు మన రాజ్యంలో రాజులు ఎప్పుడు నీరా పాముడేట అంతేగాని రాణి చెప్పింది తల్లి.
ఓయ్ ఆ ఓహో
మహానుభావులు ఆయన గమ్మేటి రామకృష్ణ గారు అంటే నా దుర్గాతల కథ వచ్చేమందు పిల్లంటే పిల్ల కదా మళ్ళీ మొక్కలాగుంది.
ఆ గుర్తుచేద్దాం. ఆ ఆ మళ్ళీ మధ్యలో ఉందని. ఆ అవును.
అలాగాని నూట పదహారు రూపాయలు కానికి వచ్చారు. వాహనవరకు అని నా దుర్గాతుల అష్టైశ్వర్య శ్రీయాదమద పాడిబడ దగ్గరంగిచ్చి ఎలవెలా కాబడి.
ఆ ఆహా ఆ ఆ అవునా వాసుదేవ.
పేపర్త గణపతి గారు అంటే నా దరగాతుల కదా మందు శిల్వ దగ్గర మందు పిల్లంటే పిల్ల కాదు నూట పదహారు రూపాయలు కానిచ్చారు.
ఆ అవునా ఓహా మళ్ళీ బంగ్లా ఉందని. ఆ ఆ ఆ ఆ ఆ ఆ వాసుదేవ.
వాహన వరకు కుటుంబాన్ని నా దర్గా తల్లి వారు అష్టైశ్వర్య శ్రీహ పాడే బండ దగ్గరనిచ్చి ఎలవెలా కాబడి. ఎరా ఆ గోవిందా. పంతొమ్మిది వందల ఎనభై వరకు ఎలాంటి ఏ పిల్ల నాకంట పడలేదు, పడినా నేనెక్కడ చూడలేదు. ఓ ఎరకల పిల్ల రావే చూడాలమ్మా.
పంతొమ్మిది వందల ఎనభై వరకు పంతొమ్మిది వందల ఎనభై వరకు ఎట్లంటే పిల్ల నాగంట పడలే పడినా నాగంట పడలే. ఓ ఎరగలనాడే రావాలమ్మా.
ఏడుగడేళ్ళ వెంకటేశుడా,
ఎరగడ ఎరగ వెంకటేశుడు,
నా ఏడు గడియలు వెంకటేశుడా,
ఎరగడ ఎరగ వెంకటేశుడు,
నా మూడు గడియల ముందు శ్రీనివాసుడు,
మూడు గడల మంది చేత వీరభద్రుడు.
నా ఎరగ చెప్పతోంటే చేదు చెప్పతోంటే
ఎప్పదంటే తోలు ఎప్పదండి
ఎరక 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 అమ్మ తోలు చదువుతారమ్మా, ఎరకెరకో ఎరక అమ్మ తోలు చదువుతారమ్మా. పంతొమ్మిది వందల ఎనభై వరకు ఇలాంటి ఏ పిల్ల నాకంట పడలేదు, పడినా నేనెక్కడ చూడలేదు. ఓ ఎరకల పిల్ల రావే రవాలమ్మా.
పంతొమ్మిది వందల ఎనభై వరకు పంతొమ్మిది వందల ఎనభై వరకు ఎట్లంటే పిల్ల నాకంట పడలే పడినా నాకంట పడలే. ఓ ఎరగల పిల్ల దేవే రావాలమ్మా.
రాజువారు కూడా మన నిలబడి కాబట్టి కాక
ఆ
అమ్మ రాణి గారు మన రాజు రాజు రేపుడు బావనేట రాణి అని చెప్పింది తల్లి.
ఆ
అమ్మా దాసికందులారా, అంత మాట అన్నదా తల్లి? అమ్మా దాసికందులారా, నా సందమామ రఘులే రామ తాగలేరు.
ఏమే సదమామ రజోల రమ రతగలేరు
సందమామ కోతులే లేవమ్మ కుమారికాయ.
సదమామ గోదోల రమ కమాలకారు
సందమామ పాములే లేవమ్మ పుట్టాడికాయ.
సదమామ గోదోల రమ పుట్టాలకారు
సందమామ కోతులే లేవమ్మ కుమారికాయ.
సదమామ గోదోల రమ కమాలకాయ
సందమామ వల్లనే వెళ్తుంది.
సదమామ ఎల్లండే ఎల్ల దేవిగోదరండ
సందమామ రమణ వెళ్తుంది పట్టుకునేరంట.
సదమామ రబోద ఎల్ల పట్టుకోదరండ
సందమామ వల్లనే
సదమామ ఎల్లండే వేల దాసులారా.
మా దాసికంతలారా, రాజులే రచ్చగిల్లారని కోతులే కొమ్మలెక్కినని ఏదో విధంగా తీసుకురండి బాబా.
ఏమే ఆ ఓహో అవి
రాజుల రతకెళ్ళారని, ఏ పిల్ల వెతకెళ్ళని, పాములు పుట్టలెక్కయ్యని ఏదో లాగా నచ్చక తీసుకురమ్మంటావా? అమ్మ వెరకలు అంటారమ్మా, నువ్వు రావమ్మా ఎరుగోలు రాజావాడలకమ్మ, రావుడే వేడలకమ్మ, రసవాడలకమ్మ, నిన్ను రమ్మనారే నన్ను పంపేరమ్మా.
అవునమ్మా. వెళ్ళిపోతే రావమ్మ ఎర్గోల రాజవడలకమ్మ మరణ మేడలకమ్మ కరుణ రమ్మన్నారు మరణ పంపేరమ్మ.
రావమ్మ ఎరుగోల రాజావాడలకమ్మ, రావుడే మేడలకమ్మ, ధరణి మేడలకమ్మ, నువ్వు రావాలమ్మా, నన్నే రమ్మన్నారే నిన్నే పంపేరమ్మా.
రావమ్మ ఎర్గోల రాజవడలకమ్మ మరణ మేడలకమ్మ కరుణ రమ్మన్నారు మరణ పంపేరమ్మ.
రావమ్మ చెల్లెరా రాజావాడలకమ్మ, రవుడి మేడలకమ్మ, నువ్వు రావాలమ్మా, నువ్వు కలుతూ రావాలమ్మా.
రావమ్మ జల్లోల రాజవడలకమ్మ మరణ మేడలకమ్మ మరణ రవాలమ్మ మరణ పంపేరమ్మ.
అవుదలా చెల్లెలు అవునంతా దారా అవునంతా దారా.
అవే జల్లోల దాదారు మరణ దాదారు.
రావమ్మ చెల్లెరా నువ్వు రావాలమ్మా, నడక రావాలమ్మా, నువ్వు రావాలమ్మో నా మేడ చూడాలమ్మా.
రావమ్మ జల్లోల నడిగి రావాలమ్మ మరణ రావాలమ్మ నమ్మడ చూడాలమ్మ మరణ రావాలమ్మ.
అవుదలే చెల్లెలు అవునంతా దారు అవునంతా దారా.
పట్టుకోడు. అవే జల్లోల దాదారు మరణ దాదారు. రావమ్మ జల్లోల రాజవడలకమ్మ మరణ మేడలకమ్మ. రే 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 పట్టుకోరు రే పట్టుకోరు బాబు పట్టుకోరు పట్టుకోరు బాబు ఓ ఓ బాబు పట్టుకోరు రే పట్టుకోరా బాబు పట్టుకోరా. పిల్లలు పోతే ఎదురు నిద్ర మాకు.
ఒరే వదలరా ఇంకా వదలరా.
ఏయ్ ఆ జాతి పోయి వాళ్ళు వదిలేసి వాళ్ళు వదిలేసి వాళ్ళు.
ఒలే ఎలా వస్తాడు?
ఏ బాబోయ్ పిల్లలు పోతున్నారు నిద్ర మాకు.
ఒలే
మావయ్య ఏమండి మావయ్య గారు, మావయ్య మావయ్య నన్ను కొట్టకర్రు తిట్టకర్రు మావ చెప్పుల మావ.
ఓయ్
ఓహో అయ్యయ్యో ఓయ్ అసలు కొట్టడం అసలు తిట్టడం.
మావయ్య నన్ను కొడతావా, నన్ను తిడతావా? మావయ్య నీ మీద ప్రేమ తగ్గదురు
ఓయ్ ఆ కొడగరు కొడగరు మామ చెప్పల మాము నీ మీద ప్రేమ తగ్గదురు మామ చెప్పల మాము.
మావయ్య. మావ నీ మీద ప్రేమ తగ్గదురు మావ చెప్పుల మావ.
మా కొడగరు కొడగరు మామ చెప్పల మాము నీ మీద ప్రేమ తగ్గదురు మామ చెప్పల మామ.
ఓలే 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 నిన్ను కొడతానేంటే, నిన్ను తిడతానా, నిన్ను ఏమన్నా చేస్తానా?
యా అసలు కొట్టం అస్సలు తిట్టం. ఏయ్ ఏం చేస్తావురా?
ఓలే ఓలే నిన్ను కొట్టానే తిట్టానే పిల్ల మదన పిల్ల,
ఓహో
నీ మీద మోజపడ్డానే పిల్ల మదన పిల్ల.
కొడరే కొడరే పిల్ల మరదల పిల్ల నీ మీద మోజ పడ్డానే పిల్ల మరదల పిల్లు.
ఓహో నీ అమ్మిటి రాయా, నీ అమ్మిటి రాయా, అది అంత నీరసం వస్తున్నాయాలి.
ఏయ్ దిమ్మిరి
ఒరే నీ అమ్మిటి రాయని చెప్పు.
మావయ్య
అది మూతి పగిలిపో
ఓయ్
సచ్చినోడా అయితే పడవా
పగిలిపో.
ఏ ఓయ్
మావయ్య? నీ అమ్మ నీ అమ్మ నీ అమ్మ నా అమ్మకి పెట్టుకోసారు గొంజుకే.
ఒరే ఒరే నీ అమ్మ ఎత్తి ఎట్టించుకుంటుంది నేనా?
ఏ పెడతారా నిద్ర మాకు పిల్ల బంగారులాగా ఉంటేనే.
సన్నాసాలు అమ్మకే పెడతారా రే? పిల్ల బంగారం ఉండాలి, అమ్మ కూడా నీకు ఎందుకురా?
వాళ్ళ అమ్మకి ఏం పెడతానంటారా? మొన్న పండుగ వచ్చింది కదండి, సంక్రాంతి పండగ.
ఏ పండుగ చేస్తారు మాకు నా కొడుక?
సన్నాసరే, మొన్న వచ్చిన సంక్రాంతి పండగ కాదు, సంక్రాంతి పండగ.
ఆ రాత్రి పండుగ.
రాత్రి కాదు, పొగలు కాదు, సంక్రాంతి.
ఓహో సంక్రాంత ఎప్పుడెప్పుడు పండగ పండగ ఏంటి వచ్చింది?
అలాగే పండుగ అప్పుడు వచ్చింది.
నేను ఆపండి ఒకసారి.
ఎరా
మా ఊళ్ళో రెండు పిడకలే ఉండే, మా ఆవిడ డీజిల్ ఉండే.
మా ఆయనతో డొక్కలేండి. అలాంటిది మొఖం మీద ఆయన చచ్చిపోతారు కాలిపోయి.
ఆ పైన మా యాన అంట పెట్టండి,
ఎక్కడ బతావా
డైరెక్ట్ జెండా పైకి రోజు వెళ్ళిపోతుంది.
రే కాస్త మీరు మీ ఇద్దరు పైకి వెళ్ళిపోయి పైన చాలా మంది ఉన్నారు మన వాళ్ళు, అందరు కలిసిపోతారా?
మళ్ళీ నా కత్తి పెట్టి మా ఆవిడ అవతలకి వెళ్తా అసలు.
మీరు ఏర్పడ కడేస్తారా? అరే పోలే కానీ
మళ్ళీ అంతా కాదు కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్తామే?
తెలియదే రాసిన వాళ్ళకి మావయ్య.
ఒలే రాసుకోవాలికి వెళ్తున్నా కానీ ఇంటికేమన్నా కుర్రోడు అమ్మో పోలు నాన్న పోలు వేసేస్తున్నాడు.
కుర్రోడు మావయ్య మావయ్య పిల్లడు పాలడు అనుకో పెద్ద ఏముంది చెప్పు.
ఓయ్ మంచివాడు యా
పిల్లడు పాలడు అనుకో గదిలో మీ అమ్మందా?
మా ఏముంది?
గదిలో గిర్ర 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 తిరుగుతుంది కదా, ఒకసారి కట్టి పాలమ్మను.
అవ్వు అవ్వు అరే ఒరే చూడగా మీ అమ్మ ఇంకా పాలుస్తుందిరా.
ఓయ్ ఈ వయసులో మా ఏం పోదులే
ఏయ్ అయ్యి బాబు అయ్యి బాబు పట్టుకోరా బాబు పట్టుకోరా బాబు. ఒరే రే రే అయ్యి బాబు అయ్యి బాబు పట్టుకోరా రే రే పట్టుకోరా నిద్ర మాకు.
వెళ్ళరా వెళ్ళరా వెళ్ళరా.
మావయ్య
ఈ వయసులో మా అమ్మ పోలుతుందా?
మరి
మావయ్య మీ అమ్మనేమో కాదు
ఓయ్ మా అమ్మకి రోజు తెల్లారితే ఏడేళ్ళు రూపాయలు పింఛను వస్తుందా?
తెల్లారితే
ఏడేళ్ళు
తారీఖా
ఏడు వేల మావయ్య పాలు మీ అమ్మనమ్మనేంటి?
ఓయ్
ఇదిగో వచ్చాడు పాలు బరకాసి డబ్బాలో పోసి గూట్లో పెట్టింది కదా ఈ అమ్మను మీ అమ్మను గుజ్జుకి.
మరకాజీ పోసి what nonsense, what nonsense, what a miracle జింగ్ జింగ్.
ఎరా ఏయ్ ఇద్దరు మాకు నా కొడుక
మా కౌటంలో జనం అందరినీ ఎర్రులో కనపడతారేట్రా?
అండి
ఏది నీ వచ్చు నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు అని
పక్కకెట్టండి.
ఇంగ్లీష్ రాదా మీ వాళ్ళకి?
మా వాళ్ళకి సరిగ్గా తెలుగు రాదు, ఇంగ్లీష్ కూడా తెలియదు బాబు.
ఒరే ఈడిసేకు
ఓహో ఒలే ఒలే కొల్లు అనుకుని మాట్లాడుకుని పక్క వెళ్ళిపోతుంది, పక్కన మాట్లాడుకుని అయితే ఒలే ఒలే కొల్లు అనుకుని తాగేసాను తింగరమండగా.
ఓయ్
మావయ్య పాలకి గొలికి తేడా తెచ్చిన గొలిగే
ఒలే తాగేసి కుర్రోడికేమో కొల్లెట్టిచ్చేసానేమో.
ఏమన్నాడు?
ఆడు అంటున్నాడా డాడీ ఆ పాప మమ్మీయా
మమ్మీ
ఏమయ్యో
ఒలే ఒలే ఎంత ఇప్పుడు ఏడు మన కుర్రోడు.
ఒరే బంటీలు
ఒరే బంటి నీ సొబ్బు స్లో ఏంటి?
నీకు కావాలేంటి
ఈ సొబ్బు చాలా స్పీడ్ ఉంటుంది, గజ్జి సొబ్బుడిది, దురద సొబ్బుడిది.
ఒరే నేను తిరామన్నాడు కదా, వీడికి ఏం వాడుతున్నారు మీరిద్దరనే మీ మీ ఆవిడ నువ్వు కలిపి?
ఇది తిన్నందుకండి ఇది పెద్ద ఏం తినండి వీడు?
ఆ
ఏం తింటారా?
రెండు ఇడ్లీ అంటున్నాడు.
రెండు ఇడ్లీ తింటాడా?
రెండు ఇడ్లు తింటాడా? దింపిలు పాతిక ఇడ్లు తింటాడు ఒకసారి వీడు.
అయ్యి బాబోయ్, పాతికి ఇడ్లీ ఇంకేం తింటారా?
అంటే ఒక ఆయిల్.
ఒరే పాతికిట్లియా?
పొద్దున పాలు తిని పాలు తాగుతాడా?
ఏ గలస పాలు సరిపోతాయా?
గ్లాస్ పాలు సరిపోతాయి వీడికి.
మరి ఎన్నో తాగుతాడు?
పచ్చని రెండు లీటర్లు పాలు తాగుతాడు వీడు.
అయ్యి బాబోయ్, రెండు లీటర్ల పాలే.
మరే
ఒరే ఇంకేం తింటాడురా?
ఇంకే మధ్యాహ్నం కొడుగుడ్లు ఎవరికి పెడతామా?
ఓ గుడ్డు అరగుడ్డు తింటాడేమో.
గుడ్డారు గుడ్డు తింటాడు వీడు.
ఆ ఆ అయ్యి బాబోయ్, అది కడుపు ఊరే బాబు.
పచ్చాగించి ఒక అట్ట కొడుగుడ్లు తింటాడు. ఇదిగా అంతే పొట్టలు వచ్చేది.
మరేరా బాబు.
ఇలా తాగేసి అంటున్నాడు, డాడీ అబాబా బాగుందే కల్లా తాగనాగా చెప్పుతుంది వాళ్ళు.
ఆ బోయ్ ఓ
ఓ తెల్లగా ఉన్నదే కల్లా, పుల్లగా ఉన్నదే కల్లా.
తెల్లగా ఉన్నదే కళ్ళు, తెల్లగా ఉన్నదే కళ్ళు.
ఒరే ఒరే అది తాగేసాక మన కుర్రడు కొరక గిర గిర తిరిగేస్తుంది. కానీ ఇదిగో ఇంటికి వచ్చి మన చాలా పని ఉంది ఇంటికాడ మనకి.
ఏం పని?
ఒరే చాలా టైం బోర్ అయిపోయింది. ఇంటికి వచ్చి బేగ వచ్చి మన చాలా పని ఉందా?
ఏ ఇంటికాడ పని ఏముందిరా?
ఇంటికి మాకు బోర్ పనులు ఉంటాయి నాకు.
అదే ఏం పని అని
అప్పుడు చెప్పమంటారా?
చెప్పరా.
ఇప్పుడు చెప్పమని ఇంటికాడ చెప్తామండి.
ఓహో,
ఒరే కాలేజ్ దిగి తగ్గిపోయింది, సెంటర్కి వెళ్ళి వస్తానా?
మీరు కాల్ దిగి తగ్గిపోందా?
బేగ వచ్చే సెంటర్లోకి.
అమ్మ నా కొడుకు.
నీ బతుకు అవుతుంది గిరి కొరే.
ఇద్దరికి
అమ్మ ఎరికలు లాంచారమ్మా. అయితే మా రాసాలకి వెళ్ళమంటావా? నా యక్కమ్మ చెల్లురా మేడక మల్లారా రావే చెల్లురా రాసావాడల కాన చెల్లురా.
గణపతి ఓ యగమజల్లోరే మెడకమల్లారు ఆవేశల్లోరే రజమాడలకమ్ము.
అబ్బబ్బా వాళ్ళ చెల్లురామన్నారే మమ్మల్ని పంపేరా అవుదవ చెల్లురే అవలత దారు అమ్మ చెల్లులా.
ఓ ఐదో చెల్లులో అనంతదానము రావే చెల్లులో రజమాడలకమ్ము.
అబ్బబ్బా నెల్లరామనారే మామల పంపేరా చెల్లులా.
మల్లారే మమ్మల్ని బందేరు రావే చెల్లులో రజమాడలకమ్ము.
నా జడల మేడ వగలరి మేడలమ్మ అవే సెల్లులే రాసావాడలక
ఓ అవరాజునాడు వగలడు
బాబా
రావే సెల్లులో రజవాడలకము.
నాగరమ్మ మేడలమ్మ ఎంత దగబోనాయి చూడవ సెల్లులు జరగమ్మ మేడలమ్మ.
ఓ ధర్మనాడాలో ఎదుగనాయో రావే సెల్లులో రజవాడలకము.
ఆ పాప ఈ తోరూప బొమ్మాలే సుమతుల మాదమ్మ పట్టణ బొమ్మాలే జగవల్ల మాదమ్మ తెలుగా.
ఓ తూర్పు గొమ్మలో గొప్పల మాతము, అరుణ గొమ్మలో దర్వల్ల మాతము.
ఆహా వరనటే సేరే నాగబాములమ్మ ఉత్తరానే సేరే సాధుబాములమ్మ.
ఓ నటండేరో రజమాడల్లము రావే సెల్లులో రజమాడలకము.
ఆహా వాళ్ళ సెల్లురా అవురాదమ్మ రామారే నన్ను పంపేరే తెలుగా.
ఓ నటండేరో రజమాడల్లము రావే సెల్లులో రజమాడలకము.
నా ఒళ్ళు చెడనాడే ఒకడారి మేడమ్మ వేసెల్లూరు రాసావాడలక.
ఓహో అవనాడు వగలడము రావే సెల్లులో.
స్వామి స్వామి ప్రాణేశ్వర స్వామి నదికి పోలేదా?
దేవి దేవి సఖి, గదిలో ఉండేటప్పుడు నేనేం చేస్తానే?
గదట గొలిగే.
ఓయ్
గదిలో ఏం చేస్తారు అసలు?
గదిలో ఏం చేస్తానంటవా? మీకు పెళ్ళి అవుతుంది తెలుస్తుంది నిద్ర మోహన కొడక.
పెళ్ళి అవుతే తెలుస్తుందా? ఒరే పెళ్ళి అంటే ఎలా చేసుకుంటారా?
ఓయ్ పెళ్ళి ఎలా చేసుకుంటారంటే నీకు ఒకసారి కూడా తెలీదా?
ఏయ్ అవలేదురా.
ఓ ఎలా ఏమని చెప్తుంది ఇదిగో, పెళ్ళంటే మంచమేసి దుప్పడేసి మల్లెపూలు చల్లి పాల గ్లాసు పెట్టి.
పెళ్ళంటే ఓహో అబ్బా
ఓయ్
అది పెళ్ళా? పెళ్లి తర్వాత అది ముందు పెళ్ళయింది మావా మావయ్య ముందు పెళ్ళయింది, పిల్లడు కండిపోయింది.
మరి ముందు అయిపోయింది కదా, ముందు అయిపోయింది కదా. ఓయ్
సందడితే రేసి టారవుతా నీకు.
ఒరే మర్చిపోను, ఆ రోజు కరెంట్ పోయింది కదా, నీకు కట్టిన మీ అమ్మ కట్టిన
అవును. తలక తీసేస్తారు పనికి మళ్ళీ గొల్లిగే.
యా
మా అమ్మ కడతావా?
మరే
మా మామ కట్టేవు.
మీ మామ కడేసాడు నీ కట్టరా
ఆ నా కదమ్మా ఒరే పెళ్లి కదా అని నేను మా అమ్మ మా మామ ముగ్గురు చీర సుక్కలు సుక్కలు చీరలు తీసుకున్నాం.
పెళ్ళి కదా అని
బొక్కలు బొక్కలు యా సుక్కలు సుక్కలు చీరలు మీరు పోసారు.
మీరు చీరలు
చుక్కలు చుక్కలు చీరలు తీసుకుంటే అమ్మా మాదేమో సందకాడ మోడతాం, డప్పులు మోగితే మేము మా అమ్మ మార్చుకోవడానికి వెళ్ళాం.
తీసుకుంటే ఓయ్ ఆ ఆ
మా అమ్మ సందకాడ కట్టి తిరిగేస్తుంది.
ఏ కంగారు మీ మామకే?
ఆ కంగారండి మా మా మామకి కంగారు అవుతే నేను మా అమ్మ మార్చుకోవడానికి వెళ్ళాం కదా, డప్పులు మాకు మా ఆయన మా మామ కట్టేస్తాడండి.
అయ్యి బాబోయ్. ఆ ఆ అయ్యి బాబు యారా.
ఓ మీ మామ కడేసినా?
ఆ అలాగైతే ఇప్పుడు నుంచి
అలాగైతే ఇప్పుడు నుంచి నువ్వు మీ మామ నాకే.
నుంచి
ఒరే మరి ఆ తాతని ఏం చేస్తావురా?
ఓయ్ ఆ తాత కూడా నాకే.
ఏయ్ ఆ మామిడి ఆ తాతని ఏం చేస్తావు?
ఆ తాత నేను చేస్తాను, మా ఇంటి ముందు కాపలా పెట్టేస్తాను.
మీ ఇంటి ముందు కాపలా? ఎరా బాబు
మా అపార్ట్మెంట్
అపార్ట్మెంట్ ఉందా? ఒరే పెద్ద అపార్ట్మెంట్ ఏంటి
మరి వరుసగా పది అపార్ట్మెంట్లు ఉంటాయి ఒకటే పది అపార్ట్మెంట్లు.
వరుసగా వాళ్ళ అపార్ట్మెంట్లా? అక్కడ కాపలా చేస్తావు అయితే
ఏం ఏం అపార్ట్మెంట్లు అనుకున్నా పూరు గుడిసి లేకపోతే అదే.
ఏం అపార్ట్మెంట్లు రా? ఏయ్ మూడు గుడిసి కాపలా ఉంటారా? అయ్యి బాబోయ్.
ఒలే అంత కాదు కానీ ఒలే
ఆ ఓయ్
మామా నీకు కావాల్సింది ఏటి మామా?
ఇంటికి రండి సంగతి చెప్తేనా?
ఏటంటున్నావు
నా సంగతి నీకు తెలిసి ఇంటికి రా చెప్తే నా సంగతి.
మామయ్య? ఇంటికి రమ్మంటావా?
ఓయ్
నేను గదిలో తెలిసి నేను గదిలో కొత్త గెలిచి పారిపోతా గొలిగే కదా.
ఓ అమ్మ నా సంగతి నీకేం తెలుసు? నీ ఎక్కడ చెప్తేది?
ఆ రెండే చేయమని ఎక్కడ చేశారు గోటికే.
ఒలే మీ ఎక్కడ నేను చేయకూడదు.
ఏంటి
అలా అక్క చేసిన కూడా దీన్ని చేయలేము.
నిన్న.
ఒలే అంత కాదు కానీ ఇదిగో మన ఇంటికి వెళ్ళి టైం శనపోర అయిపోయింది. ఒలే నీకు కావాల్సింది నా దగ్గర ఉంది, నీకు కావాల్సింది నా దగ్గర ఉంది, తీసుకో తిరుకానుగా, తీసుకో తిరుకానుగా.
ఏంటది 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 ఏమిటది మావయ్య? నాకు కావాల్సిందా?
ఓయ్ నీకు కావాల్సింది నా దగ్గరే ఉంది.
నీ దగ్గర ఉందా మావయ్య?
ఓయ్
ఏటది మావయ్య?
తీసుకో తిరుకానుక.
కానుక. నువ్వు అలా చెప్పావు కాబట్టి నీకు సరిగ్గా చెప్పనా మావయ్య?
ఆ ఆ ఓయ్ ఏంటది ఏంటది?
ఇక్కడెక్కడ ఉంది పిచ్చి కుక్క ఉంది, ఎక్కడెక్కడ ఉంది పిచ్చి కుక్క ఉంది.
అయ్యి బాబోయ్ అయ్యి బాబోయ్,
వచ్చిందా పట్టుపోతుంది, పోయిందా ఇంత మోడుతుంది.
ఓపెన్ అయితే ఇంకా నేను ఓపెన్ ఇంకా
ఏయ్ ఓ గొప్ప ఊపుతున్నావు ఏంట్రా?
ఏమన్నా ఓపెన్ ఇంకా ఏమన్నా ఓపెన్ అంటే
ఓపద్దంటే ఊపుతున్నా.
ఏమన్నా ఊపు తెలియదు కదా.
ఏయ్ ఓకే ఇంకా పట్టుపోద్ది.
అయ్యి ఇడాక కమలాది పిచ్చుకుక్క తెల్లకుక్క.
అమ్మ ఎరకనాచారమ్మ అయితే మన రాజగుమ్మాడే ఏకామ చెల్లెలమ్మ రాజగుమ్మడే
ఓయ్ రసగుమ్మడే ఎక్కమ్మ జిల్లుల రసగుమ్మడే
దూరప గమ్మాల రాజగుమ్మడే గమ్మతల మాదేరే రాజగుమ్మడే
ఆదరప గుమ్మాడ రసగుమ్మడే తొమ్మిదల మోతంబు రసగుమ్మడే
దసర భాగమాల రాజగుమ్మడే, ఇవల్ల మా తేరే రాజగుమ్మడే.
ఆ దక్షిణపు గుమ్మాల రసగుమ్మడి ధర్మల్ల మొత్తము రసగుమ్మడి.
ఉత్తర భాగమాల రాజగుమ్మడే, రుమల్ల మాతమ్మ రాజగుమ్మడు.
ఆ దక్షిణపు గుమ్మాల రసగుమ్మడి ధర్మల్ల మొత్తము రసగుమ్మడి.
వాళ్ళ నిన్నరా మన్నారే రాజగుమ్మడే, మమ్మల్ని పంపేరు రాజగుమ్మడే.
ఆనందర మన్నారే రసగుమ్మడి, మమ్మల్ని పంపేరే రసగుమ్మడి. ఆ యొక్క జిల్లాల రసగుమ్మడి, ఆ మెడక మన్నారే రసగుమ్మడి.
వాళ్ళ దసర భాగమాల రాజగుమ్మడే, మాతేరే రాజగుమ్మడే. ఉత్తర భాగమాల రాజగుమ్మడే, రుమల్ల మాతమ్మ రాజగుమ్మడే. వాళ్ళ రాటంటారే సేరు రాజగుమ్మడే, నాకు బాములే రాజగుమ్మడే. ఉత్తరాలే సేరు రాజగుమ్మడే, అది బాములమ్మ రాజగుమ్మడే. నరక.
ఓయ్ ఒరే, ఇప్పుడు ఆ పక్క నుంచి తెమ్మంటారా?
ఆ? ఇప్పుడు ఆపరాదా?
ఇప్పుడు ఆ పక్క నుంచి తెమ్మంటావు?
పులి తెచ్చాను దాబరా.
ఏయ్, ఆపేదాకా పులి తేవాలా?
ఒరే, నా ఫోన్ ఎక్కడ ఉందో అక్కడ పాడేయను.
ఓయ్ నీ పో ఒరే.